వైఎస్ఆర్సీపీకి KARMA RETURNS అంటే అంటే మనం ఏది చేస్తామో ఎదుటి వ్యక్తులకి అదే తిరిగి వస్తుంది అనేదాన్ని KARMA RETURNS అంటారు. కొంతమంది అర్థం కాని వాళ్ళ కోసం తెలుగులో చెప్పాను. అయితే KARMA RETURNS అని చెప్పి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. వైసీపీ వాళ్ళకి మట్టుకి చాలా తొందరగా తగిలేస్తుంది KARMA RETURNS అంటే. అంటే ఎంత వేగంగా తగులుద్దంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే కొమ్మినేని శ్రీనివాస్ డిబేట్లో ఆ ఈశ్వర్ అనే కొట్టండి డీజేలు పెట్టండి బాజాలు అంటాడు కదా ఆయన, ఇంకా కొంతమంది ఎక్స్వైజెడ్ కూజాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆ కూజాలందరూ కూర్చుని ఈ కొమ్మినేని శ్రీనివాస్ చెప్పిన వేదాలు వల్లిస్తాడు కదా ఇతను, విన్నారు. ఆయన చెప్పిన వేదాలు ఏంటంటే, అరే తప్పు చేసావా లేదా అనేది చెప్పాలి కానీ వయసు అంటారేంటి, చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఏళ్ళ వయసులో ఆయన హింసించేస్తున్నారని అంటే, అరే చంద్రబాబు నాయుడికి వయసు ఏంటి, ఆయన అవినీతి చేసేసాడు కాబట్టి మేము అరెస్ట్ చేసేసాం అన్నారు. అంటే మూడు వందల కోట్లు అన్నారు, తర్వాత వంద కోట్లు అన్నారు, తర్వాత ఎనభై కోట్లు అన్నారు, తర్వాత ఇరవై కోట్లు అన్నారు, తర్వాత లాస్ట్కి కేసే లేకుండా పోయింది, ఆయన బయటకు వచ్చేసాడు. సో ఇక్కడ మీరు క్లియర్ కట్గా ఈ కొమ్మినేని ఏమన్నాడు అనేది నేను చెప్తాను వినండి. ఈయన చెప్పిన ఎగ్జాంపుల్స్ చెప్పాడు. వయస్సుతో సంబంధమే ఉంది, తప్పు చేశాడు తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేశారు, వయసుతో సంబంధమే ఉందన్నారు. మరి ఈయన దొంగ ఏడుపులు ఏడుస్తాడేంటి? ఆంధ్ర పోలీసులు వచ్చేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నేనేం తప్పు చేశాను చెప్పండి, నేనేం తప్పు చేశాను చెప్పండి అని అంటాడు. నీకు ఎలా చెప్తారు మరి? చంద్రబాబు నాయుడు గారికి అసలు టైం ఇచ్చారా? ఎలా వచ్చారు అలా అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ రివెంజ్ పాలిటిక్స్ అంటలా, మీరు మాట్లాడిన సబ్జెక్ట్ బట్టి మిమ్మల్ని అరెస్ట్ చేశారు. వేశ్యల రాజధాని అని అన్నారు కాబట్టి ఆ పాయింట్ని సబ్జె సబ్జెక్టు కరెక్షన్ ఆ పాయింట్ కోసం మిమ్మల్ని అరెస్ట్ చేశారు. సో ఇంకోసారి వేశ్యల రాజధాని అని అత్తమాను వాడతాకు చిరాకుగా ఉంది ఆ పదం కూడా వినడానికి. ఎందుకంటే ఒక రాజధాని డెవలప్ అవుతున్నదాన్ని ఏం చేయలేక సర్లే ఆ టాపిక్ ఇందాక మా వీడియోలో మాట్లాడాను. అయితే ఈయన ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్స్ చెప్తూ ఓం ప్రకాష్ చౌతా ఎనభై ఏడు సంవత్సరాల వ్యక్తి, అంటే ఈ కొమ్మినేని శ్రీనివాస్ చెప్పింది ఓం ప్రకాష్ చౌతా అనే వ్యక్తి ఎనభై ఏడు సంవత్సరాలు, అతన్ని అరెస్ట్ చేయలేదా? లాలూ ప్రసాద్ యాదవ్ డెబ్బై ఏడు సంవత్సరాలు, అతను అవినీతి చేశాడనే ఆరోపణలు వస్తే అతన్ని అరెస్ట్ చేయలేదా? అలాగే మధు యాష్కి, అలాగే జయలలిత గారు, వీళ్ళందరికీ కూడా డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కదా. తప్పు చేస్తే వయసుతో సంబంధం ఏంటి అని చెప్పి నీతి సూత్రాలు వేదాలు వల్లించారు వాళ్ళు. సాక్షి ఛానల్లోనే డిబేట్లు పెట్టి మరి ఈ ఈశ్వర్ కొట్టండి డీజిల్ పెట్టండి బాజాలు గాడును మిగతా వాళ్ళు అందరూ కూడా. సో వీళ్ళు ఇలా చెప్పుకుంటా చెప్పుకుంటా సొల్లు చెప్పుకుంటా వెళ్ళి ఇక్కడ కొంతమంది అంటున్నారు చంద్రబాబు నాయుడు గారిని హింసించేస్తున్నారు, ఆయనకి ఏసీలు లేవు బల్బులు లేవు అంటే ఏసీ పెట్టిచ్చేసాం, ఆయన ఏమన్నా మర్యాద అమర్యాదగా మేము ఈడ్చుకెళ్ళామా, మర్యాదగానే అరెస్ట్ చేసి తీసుకెళ్ళాం కదా అనుకుంటూ మళ్ళీ స్టాండ్ స్వామి అని చెప్పేసి మత ప్రబోధకుడు మత బోధకుడు స్టాండ్ స్వామి అనే అతన్ని అరెస్ట్ చేశారు. అతనికి ఎనభై ఏళ్ళు. ఆ స్టాండ్ స్వామిని అరెస్ట్ చేసింది కూడా ఎంత దారుణంగా అంటే, అతను వాటర్ కూడా అంటే ఇలా తాగలేకపోతున్నాను, ఆ షిఫ్ట్ చేసేది మిషన్ ఏదో పెట్టేసి డైరెక్ట్గా లోపలికి పంపించేది మిషన్ ఉంటుందండి, ఆ మిషన్ తోటి పెట్టించండి, నేను చాలా వీక్గా ఉన్నాను, నేను చాలా అనారోగ్యంతో ఉన్నాను అని చెప్పేసి అంటే కోర్టులో అడిగితే కోర్టు తిరస్కరించిందంట. అది కూడా ఆనందంగా ఈయన చెప్తున్నాడు డిబేట్లో. అలాంటి స్టాండ్ స్వామి అనే మత ప్రబోధకుడిని కూడా ఒక చిప్ చేయలేకపోతున్నాను, నీళ్లు తాగలేకపోతున్నాను నేనంటే ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదు కోర్టు. అలాంటి సిచ్యువేషన్లో ఉంటాయి కోర్టు న్యాయస్థానాల్లో అరెస్టులు రివీల్ చే అరెస్టులను పాలిటిక్స్ అని అంటే. సో అక్కడ తప్పేమున్నది, ఆయన తప్పు చేశాడు కాబట్టి అలాగా కోర్టు పర్మిషన్ ఇవ్వలేదు, ఆ తప్పుకి శిక్ష పడాలి కాబట్టి అని చెప్పేసి నీతి సూత్రాలు వేదాలు వల్లించేసాడు ఈయన వైసీపీ సాక్షి మీడియాలో. సో అదే ఇప్పుడు అదే మీకు అప్లై అవుతుంది కదా KARMA RETURNS అంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు మీరేమన్నారు, అక్రమంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అక్రమంగా అరెస్ట్ చేస్తాం ఏంటయ్యా, నువ్వు అవినీతి చేసావా లేదు చెప్పు అని అంటే ఆయన అవినీతి చేశాడని మీరు నిరూపించలేకపోయారు. ఆయన నిరూపించడానికి మూడు వందల కోట్లు వంద కోట్లు అయ్యి, వంద కోట్లు ఇరవై మూడు కోట్లు అయ్యి, ఇరవై మూడు కోట్లు మూడు కోట్లు అయ్యి ఆయన మొత్తానికి బయటికే వచ్చేసారు. సో ఈ కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా అలాగా అరెస్ట్ చేశారని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా ఈయన మాట్లాడిన మాట తప్పు మాట ఉన్నది కాబట్టి ఆ మాటను బేస్ చేసుకుని అరెస్ట్ చేశారు. కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆ ఏరియా ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అమరావతి రాజధాని అవ్వాలనుకుంటున్నారు. అదేవిధంగా అమరావతి ఏరియాల్లోకి కాలేజెస్కి వీటికి హాస్టల్స్కి పిల్లల్ని చాలామందిని పంపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా ఉన్న ప్రజలందరూ కూడా భవిష్యత్తులో బాగుంటుంది, అమరావతి డెవలప్ అవుద్ది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అక్కడ కాలేజెస్లో చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి విజయవాడ ఏరియాకి పంపుతారు. సో విజయవాడ చుట్టుపక్కల అంతా వేశ్యలు, అమరావతి అంతా వేశ్యల రాజధాని అని అంటే ఆ మాట మనోభావాలు దెబ్బతిని కొంతమంది కేసులు పెడితే ఈయన అరెస్ట్ చేశారు. సో దీంట్లో అక్రమం ఎక్కడుంది, అన్యాయం ఎక్కడుంది, దౌర్జన్యం ఎక్కడుంది? లబోదిబోం అంటే కుదరదు కదా. KARMA RETURNS. మనం ఒకరిని అన్యాయంగా ఏది చేస్తామో మనకు అదే తిరిగి వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ సింపుల్ లాజిక్ ఇదే. ఇంకా దీన్ని లబోదిబోం అని కొట్టుకుని సత్తే ఎవడేం చేయలేడు. ఎందుకంటే మీ గురించి పబ్లిక్ మాట్లాడుకోవడం చీ కాంట నుంచి తుమ్మేసే ఉమ్మేసేస్తున్నారు. మేము ఎవరి దగ్గరైనా అరే పలానా వ్యక్తి గురించి అరెస్ట్ గురించి నీ అభిప్రాయం ఏంటంటే చా వేస్ట్ ఫెలోస్ అన్న, వీళ్ళ గురించి మాట్లాడుకుని వేస్ట్, అయిపోయిన చరిత్ర, గడిచిపోయిన చరిత్ర, వాళ్ళందరిది కూడా గడిచిపోయిన దరిద్రమైన చరిత్ర, అది చెప్పుకుంటే కూడా సిగ్గు అనమాట, వేస్ట్ ఎలాంటి వాళ్ళ కోసం మాట్లాడుకోవడం అంటున్నారు. సో ఇదనమాట కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయినా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా, బోరుగడ్డదైనా, లేకపోతే వల్లభనేని వంశీదైనా, లేకపోతే పోసానిదైనా, ఏ ఒక్కడి అరెస్ట్ అయినా, శ్రీరెడ్డితో సహా, మీ వైసీపీ శ్రీరెడ్డితో సహా ఏ ఒక్కటిదైనా సరే లా అండ్ ఆర్డరు, కోర్టులు, చట్టాలు, మీరు తప్పు చేస్తే శిక్ష అనుభవించాలి, మీరు తప్పు చేయకపోతే బయటకు వస్తారు. వల్లభనేని వంశీ ఇన్ని రోజులు ఎందుకున్నాడు లోపల? బోరుగడ్డ అనిల్ ఇన్ని రో ఇన్ని రోజులు లోపల ఎందుకున్నాడు? పోసాని కృష్ణమురళి అన్ని రోజులు ఎందుకు లోపల ఉన్నాడు? కానీ మీరు పోలీసు వ్యవస్థని మేనేజ్ చేసి మీ రౌడీ రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఎన్ని రోజులు పెట్టారు? యాభై ఆరు రోజులు, దా దాదాపు యాభై ఆరు రోజులు అనుకుంటున్నా నాకు తెలిసి పెట్టారు కదా. మరి అప్పుడు లేని దౌర్జన్యం, అప్పుడు లేని అన్యాయం, అప్పుడు లేని అక్రమం ఇప్పుడు నుంచి ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? ఇప్పుడు మీరు పోసి పెంచి పోషించిన సాంప్రదాయమే కదా అదంతా. సో ఇది నేను చెప్పాలనుకునేది. కొమ్మినేని శ్రీనివాస్కి KARMA RETURNS వచ్చింది అంతే. కా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళి KARMA RETURNS మళ్ళీ తీసుకుంటారు మరొకసారి. జై హింద్.